మన దేశంలో ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ జూన్ 1వ తారీఖున వచ్చినాయి. ఎగ్జిట్ పోల్స్కి పూర్తి శాస్త్రీయత ఉండదు. కొన్ని సందర్భాల్లో నిజం అవ్వచ్చు, కొన్ని సందర్భాల్లో అబద్ధం అవ్వచ్చు. అట్లాగే ఈ ఎగ్జిట్ పోల్స్కి విశ్వసనీయత కూడా రోజు రోజుకి తగ్గుతుంది. ఈ సందర్భంగా జరిగినటువంటి ఎగ్జిట్ పోల్స్ పూర్తి మైండ్ గేమ్ లాగా మారిపోయినాయి. ఎంత అబద్ధాలు ప్రచారం చేస్తున్నారంటే, ఉదాహరణకి రాజస్థాన్లో మొత్తం పార్లమెంటు స్థానాలు 25 ఉంటే అరవింద్ కేజ్రీవాల్ జైలుకి వెళుతూ చెప్తున్నాడు, చాణక్య టీవీ అనేవాళ్ళు 33 పార్లమెంటు స్థానాలు ఎన్డీఏకి వస్తాయని చెప్పి చెప్పారు. ఉన్నది 25 అయితే 35 పార్లమెంటు స్థానాలు ఎన్డీఏకి ఎట్టా వస్తాయో ఎవరికీ అర్థం కాదు. అట్లాగే బీహార్లో ఎల్ఎస్పి అనే పార్టీ ఎన్డీఏతో సర్దుబాటులో భాగంగా కేవలం 5 స్థానాలకే పోటీ చేసింది. కానీ ఇండియా టుడే వాడి సర్వే ప్రకారం ఎల్జేపీకి 6 నుంచి 7 స్థానాలు వస్తాయని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్లో చెప్పారు. అట్లాగే హిమాచల్ ప్రదేశ్లో ఉన్న స్థానాలే మొత్తం 4, కానీ హిమాచల్లో ఎన్డీఏకి 6 నుంచి 7 వస్తాయని చెప్పేసి చెప్పారు. ఇట్లా రకరకాల ప్రదేశాల్లో ఉన్న స్థానాల కంటే ఎక్కువ స్థానాలు ఎన్డీఏకి వస్తాయంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తారో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. సహజంగా ఏంటంటే ఒక పార్టీ మీద, ఒక పక్షం మీద ప్రేమ ఉంటే ఉన్న మొత్తం స్థానాలు ఆ పార్టీకి వస్తాయని చెప్పడం తప్పు అయినా చేసుకుంటున్నారు. కానీ స్థానాల కంటే మించి వస్తాయని చెప్పడం అంటే ఇది ముందే బీజేపీ రచించుకున్నటువంటి 400 స్థానాలకు పైగా ఎన్డీఏ, 370 స్థానాలు బీజేపీ ఒక్కటే అనే లక్ష్యానికి ఈ ఎగ్జిట్ పోల్స్ ఓటర్ల నాడి తెలుసుకోకుండా, ఓటర్ల అభిప్రాయాలు తెలుసుకోకుండా ముందే రాసుకున్న టెక్స్ట్ని ఎగ్జిట్ పోల్గా ఇచ్చారా అనేది అనుమానం వస్తుంది. అందుకనే ఎగ్జిట్ పోల్, ఎగ్జిట్ పోల్కి మధ్య ఉన్న తేడాన్ని కూడా ఈ సర్వే చేసేవాళ్ళు గమనించట్లేదు.